హాయ్ అండి, ఈరోజు స్పెషల్ రెసిపీ వచ్చేసి ఫ్రోజన్ చపాతీ. చపాతీల్ని ఇలా ఒకసారి చేసి పెట్టుకుంటే రెండు మూడు నెలలు నిలవ ఉంటాయి. ఎప్పుడు చపాతీ తినాలనిపిస్తే అప్పుడు చపాతీని కాల్చి తినేయచ్చు. రెండు మూడు నిమిషాల్లో చపాతీ తయారైపోతుంది. ఒక్కసారి రెండు చపాతీల కోసం పిండి కలపాల్సి వస్తుంది. అలాంటప్పుడు చాలా పనిగా అనిపిస్తుంది కదండి. ఇలా చేసి పెట్టుకుంటే పని చాలా సులువుగా ఉంటుంది. ఈ చపాతీలను ఎలా తయారు చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. నేను హాఫ్ కేజీ చపాతీ పిండిని తీసుకున్నాను. రుచికి సరిపడా ఉప్పు, ఒక పావు కప్పు ఆయిల్ వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో తగినన్ని నీళ్లు వేసుకుని బాగా కలుపుకొని ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. వీటిని చిన్న చిన్న ఉండలుగా చేసుకుని చపాతీల్లా చేసుకోవాలి. చూడండి, ఇలా చపాతీల్లా చేసుకున్న చేసుకుని ఒక ప్లేట్లో వేసుకోవాలి. నేను అన్ని చపాతీల్ని ప్రిపేర్ చేసేసాను. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని చూడండి, చపాతీని పదిహేను సెకండ్స్ ఇలా రెండు వైపులా కాల్చుకోవాలి. చూడండి, ఇలా వస్తే సరిపోతుంది. వీటిని న్యూస్ పేపర్ మీద కానీ ప్లేట్లో కానీ వేసుకుని చల్లారి పెట్టుకోవాలి.
ఇలా మనం చేసుకునే చపాతీలన్నీ చల్లారిన తర్వాత ఒక బాక్స్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రెండు మూడు నెలల వరకు నిలవ ఉంటాయి. ఎప్పుడు చపాతీలు కావాలంటే అప్పుడు రెండు తీసుకుని కూలింగ్ అంతా పోయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకుని కాల్చుకుని తినేయచ్చు. ఇది వర్కింగ్ ఉమెన్స్కి చాలా యూస్ఫుల్ అవుతుందండి. Thanks for watching. Please video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.